ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది సీట్స్ ద క్రీక్ ప్లానెట్ స్కూల్స్ అండ్ ఆంబిటర్స్ వరల్డ్ స్కూల్స్ గ్రేట్ గ్రేట్ తరుణ్ గారు తరుణ్ గారు తరుణ్ బాస్కర్ సార్ సార్ 10 ఏళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సార్ నేను లేట్ చెల్లిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకు అందరు ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని బట్టు అందరూ ట్రాల్ అది పన్నట్టు కదా సార్ మీరు తప్పది సార్ ఎందుకు ఇప్పుడు అన్న సరే ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు నేను ఇప్పుడే అంటే సర్ సార్ సర్ సర్ సార్ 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 మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది ఏమో ఇగ సార్ సార్ ఇగో ఇగ

సార్ చెప్పండి సార్ చెప్పండి టెన్ ఇయర్స్ సార్ ఇండస్ట్రీలోకి వచ్చి మీరు ఇండస్ట్రీలో టెన్ ఇయర్స్ పెట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు బట్ ఏదేదో చేస్తున్నారు డైరెక్షన్ అంటున్నారు అది అంటున్నారు ఇది అంటున్నారు కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్తో ఎందుకు రావట్లేదు క్రీడాకాల కూడా స్టార్ట్ చేశారు అది అలాగా పక్కన ఉంది నాకేందంటే సార్ చిన్నప్పటి నుంచి నాకు క్లారిటీ లేదని మా నాన్న తిట్టేది అట్లనే ఉన్నా నేను అంతే ఇంకా అలాంటి వాడు చాలామంది ఉంటారు ఇట్లా క్లారిటీ పొద్దున్న లేస్తే పతంగ ఎగరేద్దాం అనుకుంటా మళ్ళీ సాయంత్రం వచ్చి డైరెక్షన్ అనుకుంటాను నేను జన్యుగా చెప్తున్నాను నేను జోక్ చేస్తలేను మా మదర్ కూడా అదంటే ఏదో ఒక విషయం మీద ఉండరా అని చెప్పి కానీ నేను ఒక్కటి చెప్తా సార్ ఆమె ఎంజాయింగ్ లైఫ్ నేను నిజంగా చెప్తున్నాను వెరీ హ్యాపీ నాకు నచ్చిన పని నేను చేస్తున్నాం వెరీ హ్యాపీ గాడ్ గాడ్ గ్రేస్ లాంటి అంటే సురేష్ మూవీస్లో చిరకాలంగా అక్కడ సినిమా చేయడం కోసం ఉండిపోవడం వల్ల మీ డైరెక్షన్ కెరీర్ ఇలాగా రకరకాలుగా బ్రేకులు పడిపోతుంది అనుకోవచ్చా లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ సురేష్ సార్ గురించి ఐడియా ఉంది కదా మనం ఒక స్క్రిప్ట్ చేస్తే ఆయన వంద రకాలుగా దాన్ని పరిశీలించి చేస్తారు దానివల్ల డిలే అన్నది అయినా డిలే అయితే నాది డబుల్ డిలే ఎందుకంటే నాది లేజినెస్ ఒకటి మా టీంని అడగండి రేపు చేస్తా ఎల్లుండి చేస్తా ఇదే టైంపాస్ అవుతూ ఉంటుంది నాది సో రెండు ఇది ఇది కాకపోతే ఒకటి మాత్రం గుర్తించాలి సార్ అయినా కానీ పెళ్లి చూపులు గుర్తించలేదంటే నేను నథింగ్ ఆ విశ్వాసం నాకుంది హండ్రెడ్ పర్సెంట్ అదైతే చెప్పుకోవాలి కాకపోతే ఒకటి వచ్చేసి ఇది ఉల్టా యాక్చువల్లీ ఎస్పీలో మామూలుగా చాలా మంది ఏమంటారు అంటే ఎస్పీ దగ్గర సురేష్ బాబు గారు చాలా డిలే చేస్తారు ఈ స్క్రిప్ట్ అది డిలే నా సైడ్ నుంచి ఎస్పీలో ఇదైతే నేను రాసిస్తాను నాకు కొంచెం అంతే నందుగారు సార్ ఆ మధ్యన ఇది నేను ఒక ట్వీట్ కూడా వేసే చాలా మందిని అడిగా ఒక చిన్న సినిమాతో పెద్ద